ప్రతిభ గల క్రికెట్ క్రీడాకారులను గుర్తించి వారికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ద్వారా ప్రోత్సహించి జాతీయ, అంతర్జాతీయ క్రికెట్ క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు టాలెంట్ హంట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తూర్పుగోదావరి క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తలాటహరం హరీష్ తెలిపారు. కాకినాడ రంగరాయ వైద్య కళాశాల క్రీడా మండలి మైదానంలో గల తూర్పుగోదావరి క్రికెట్ అసోసియేషన్ నెట్స్ లో టాలెంట్ హంట్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుండి రవిశంకం పర్యవేక్షణలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో క్రికెట్ క్రీడాకారులు తరలివచ్చి వారి ప్రతిభను ప్రదర్శించారు. సెలక్షన్ అబ్జర్వర్స్ గా ఇజ్రాయెల్ రాజు, రవికిరణ్, మట్టా సత్యనారాయణ, ప్రసాద్, రాజేష్లు హాజరై క్రీడాకారుల ప్రతిభను పరిశీలించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ తలాటం హరీష్ మాట్లాడుతూ యువతలో ఉన్న క్రికెట్ నైపుణ్యాలను గుర్తించేందుకు టాలెంట్ హంట్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ నక్కా వెంకటేష్, వైస్ ప్రెసిడెంట్ సర్ఫరాజ్ నవాజ్, కౌన్సిల్ మెంబర్ సత్యానందం, సాగర్, పెద్ద సంఖ్యలో క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ప్రతిభ గల క్రీడాకారులను, క్రికెటర్లలో ఉన్న టాలెంట్ హంట్ కింద ఈవేళ మన ACA ఈవేళ ప్రోగ్రామ్ 19th నుంచి 24, 6 రోజులు అంటే 12, under 12, under 14, under 16, under 19 ఒక 6 రోజుల కింద జరుగుతుంది. ఈరోజు సుమారుగా అండర్ 12 నుంచి ఒక 140 మెంబర్స్, అండర్ 14 నుంచి 140 మెంబర్స్ దగ్గర దగ్గరగా వచ్చారు. వీళ్ళందరినీ ప్రతిభ వెలికి తీసి ఒక A grade, B grade, C grade కింద డివైడ్ చేసి వీళ్ళందరికీ మళ్ళీ 24th తర్వాత మళ్ళీ ఒక ప్రాక్టీస్ మ్యాచ్ కింద పెడుతున్నారు. దీనికి ACA నుంచి మన రవిశంకర్ గారు వచ్చారు, చలం గారు, ఆయన పర్యవేక్షణలో జరుగుతుందండి. మన కోచెస్ ఇజ్రాయల్ రాజు, మన రవికిరణ్, తర్వాత మా మట్టా సత్యబాబు, మన రాజేష్, వీళ్ళందరూ ఈ సపోర్టుగా స్టాఫ్ కింద ఉన్నారు. ఇంతటి మంచి క్రికెట్ అభివృద్ధి చెందడానికి ఈవేళ ACA cricket, ACA అంటే చుట్టుపక్కల మారుమూల విలేజుల్లోని అలా రా మెటీరియల్ గురించి చేస్తున్న ఈ ప్రయత్నంలో చాలామంది ఒక 8 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్, 10 ఇయర్స్, 12 ఇయర్స్ చాలామంది పిల్లలందరూ చాలామంది ఉత్సాహంగా వచ్చారు. వీళ్ళు చూస్తుంటే ఇదంతా పండగ కింద ఉంది. వీళ్ళందరూ క్రికెట్లో రేపు అన్నాడు భవిష్యత్తులో ఇండియాకి ఆడాలనే ఉద్దేశంతోనే వచ్చారు. వీళ్ళందరినీ మేము మన ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్ వీళ్ళకి ఎంతో మేము ప్రోత్సాహం అందించి ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే వీళ్ళకి ఏ పరంగా ఆర్థికంగానా సరే ఏనన్నా ఏ పరంగానా సరే వీళ్ళకి రెగ్యులర్గా మ్యాచెస్ పెట్టి ఇప్పటికీ స్కూల్ టోర్నమెంట్ పెడుతున్నామండి. వీళ్ళ సెమీఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. నెక్స్ట్ నుంచి కూడా మనకి సబ్ సెంటర్ల నుంచి cricket matches, league matches conduct చేసి వీళ్ళలో ఉన్న అంటే యాక్చువల్గా అయితే చాలామంది రంజీ ట్రోఫీ ఆడారు, మనకి కోనసీమ జిల్లా నుంచి ఆడారు, ఒక పెద్దాపురం జిల్లా నుంచి ఆడారు, రాజమండ్రి నుంచి ఆడారు, కాకినాడ నుంచి ఆడుతున్నారు. ఇంకా ఉన్న చుట్టుపక్కల నుంచి కత్తిపూడి, తుని కూడా అలాగే నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా తునికి సబ్ సెంటర్ కింద ఒకటి చేసి నెక్స్ట్ ఫ్యూచర్లో మొత్తం ఈస్ట్ గోదావరి జిల్లా అంతా క్రికెట్ డెవలప్ చేయాలంతో మాకు ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్ అంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నాం. దీనికి మాకు ACA secretary గారి దగ్గర నుంచి మాకు Sana Satish Babu గారి నుంచి మాకు ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది. ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు.